నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. కాలీఫ్లవర్తో ఎక్కువగా స్నాక్స్ లేదా పచ్చళ్ళు లాంటివి తయారు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు కాలీఫ్లవర్తో బిర్యానీ తయారు చేసుకున్నాం. ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ బిర్యానీ తయారీ విధానం తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రండి, తయారీ విధానం చూద్దాం. కాలీఫ్లవర్ బిర్యానీ తయారీ కోసం కావలసిన పదార్థాలండి. కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం. బిర్యానీ కోసం రైస్ అండి, గ్లాసున్నర రైసు తీసుకున్నాను. ముందుగా తగినంత వాటర్ వేసుకుని ఒకటి రెండు సార్లు చక్కగా కడిగి నానబెట్టుకోవాలండి. ఒకటి రెండు సార్లు బియ్యాన్ని చక్కగా కడిగాను. రైస్ ములిగే వరకు వాటర్ వేసుకుని ఒక అరగంట నాననిద్దాం. ఒక గిన్నెతో తగినంత వాటర్ తీసుకుని వేడి చేసుకోవాలండి. తగినంత పసుపు, ఉప్పు వేసుకొని వాటర్ని మరగనిద్దాం. వాటర్ మరుగుతున్నాయండి. కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఉడకాల్సిన అవసరం లేదు. వేడి వాటర్లో మనం కడిగితే బాగుంటుంది కదా. ఒక్క నిమిషం వేడి నీటిలో ఉంచి వడకట్టుకోవాలండి కాలీఫ్లవర్ని. ఒక నిమిషం అయిందండి. వీటిని వడకట్టుకుందాం. ముందుగా బిర్యానీ తయారీ కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, దాల్చిన చెక్క, స్టార్ అనాస, యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నూనె వేసుకోకుండా నెయ్యి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిపోయినాయండి. తగినన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకున్నాక ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తగినన్ని పచ్చిమిర్చి, జీడిపప్పు వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకున్నా కూడా కాసేపు అలా ఫ్రై అవనివ్వాలి. టమాటా ఫ్రై అయిపోయిందండి. పుదీనా వేసుకుని కాసేపు వేగనిద్దాం.
పుదీనా వేసుకున్నాక కాసేపు ఫ్రై అయిందండి. పుదీనా ఫస్ట్ వేసుకుని వేయించుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా కూడా ఫ్రై అయిపోయింది. ముందుగా వేడి నీళ్ళల్లో కడుక్కున్న కాలీఫ్లవర్ని వేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఫ్రై అవనిద్దామండి. కాలీఫ్లవర్ ఫ్రై అయిందండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా. గరం మసాలా వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలండి. అన్నీ చక్కగా ఫ్రై అయిపోయండి. ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను, గ్లాసున్నర. 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాక చక్కగా ఓసారి కలిపి వాటర్ మరగనిద్దామండి. వాటర్ మరుగుతున్నాయండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒక్కసారి ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఉడికే వరకు ఇలా మూత పెట్టుకోవాలి. ఉడుకుతూ ఉందండి. ఇంకొకసారి చక్కగా మొత్తాన్ని కలుపుకొని ఇలా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని పావు గంట ఉడికించుకోవాలండి. పావు గంట అయిందండి. ఉడికిపోయిందండి బిర్యానీ. తగినంత కొత్తిమీర వేసుకోవాలి. తయారైపోయిందండి ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ బిర్యానీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.